Hi friends, welcome to my channel. ఈరోజు 50 days weight loss challenge day 40 అండి. మనం అప్పుడే డే 40కి అయితే వచ్చేసాము. ఇంకా మనకి ఇంకా 10 డేసే ఉంది. చూడాలి 50 days weight loss challenge ఎంత తగ్గుతాము అన్నది. సో ఈరోజు వెయిట్ చూసే ముందు నిన్న వెయిట్ అలాగే ఫుడ్ ఏం తీసుకున్నామో చూద్దాము. నిన్న వచ్చేసి మా వారు వచ్చేసి 138.25 ఉన్నారు. నేను వచ్చేసి 88.10 ఉన్నాము. అలాగే నేను వెయిట్ చూసాం కదా, ఫుడ్ ఏం చేసాము ఇప్పుడు మనం చూద్దాము. ఫుడ్ ఏం తిన్నాము ఏంటి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి ఏం తిన్నాము అనేది ఇప్పుడు చూసేద్దాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ చూద్దామండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి 4 వాల్నట్స్, 4 బాదమ్స్, 4 పిస్తా, 2 డేట్స్ అండి. వీటితో పాటు ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటాం కదా, ప్రోటీన్ ఫుడ్ వచ్చేసి ఈరోజు బాయిల్డ్ ఎగ్ అంటే వైట్ మాట ఎల్లో అన్నది మా రియోకి పెడతారు. దాంతోపాటు మొలకలు మాట, పెసలు శనగలతో చేసిన మొలకలు మాట. ఇదండి ఈరోజు బ్రేక్ఫాస్ట్. నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమ్ ఉంటుంది కానీ బాయిల్డ్ ఎగ్ ఉంటుంది. ఈరోజు ట్యూస్డే కదండి, నేను నాన్ వెజ్ తిన్ను. సో అదండి. సో నాకైతే బాయిల్డ్ ఎగ్ లేకుండా ఈ నట్స్, ఈ మొలకలతో మాట నా బ్రేక్ఫాస్ట్ అవుతుంది. మా వారి బ్రేక్ఫాస్ట్ మాట ఇది. సో ఇది బ్రేక్ఫాస్ట్ అండి. ఇంకా లంచ్కి ఏం తిన్నాం, డిన్నర్కి ఏం తిన్నాం అనేది కూడా నేను అప్డేట్ చేస్తానండి. సో మళ్ళీ మనం డిన్నర్ లంచ్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి లంచ్ కండి. లంచ్ వచ్చేసి ఇప్పుడు మాకు జొన్న రొట్టె అని చెప్పాను కదా, జొన్న రొట్టె అలాగే దాంట్లో కాంబినేషన్ చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. చూడండి, జొన్న రొట్టె చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి లాస్ట్ టైం కన్నా ఈసారి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. సో ఇక్కడ అయితే ఆల్రెడీ ఇంకో రొట్టె కూడా అవుతుంది. సో జొన్న రొట్టె చిక్కుడుకాయ కర్రీ అండి లంచ్కి. అలాగే డిన్నర్కి ఏం తీసుకున్నాం అయినా కూడా మళ్ళీ అప్డేట్ చేస్తానండి. మళ్ళీ మనం డిన్నర్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. ఎర్లీ డిన్నర్ కమ్ స్నాక్స్ మాట. టైం వచ్చేసి 5 అలా అవుతుంది. ఈ రోజు వచ్చి మేము ఏం తీసుకున్నామంటే జాంకాయ తీసుకుంటున్నాం ఈరోజు. జాంకాయ అలానే ఆరెంజ్ అండి, బత్తాయికాయ, ఈ రెండు కూడా తీసుకుంటున్నామండి. మేము ఈవినింగ్ ఫ్రూట్సే తీసుకుంటాం కదా డైలీ, సో ఇవి తీసుకుంటున్నాము. అలాగే నైట్ ఇంక పడుకున్నప్పుడు అయితే గ్రీన్ టీ తాగేసి పడుకుంటామండి. ఇదే అండి ఈరోజు నైట్ డిన్నర్కి అలాగే స్నాక్స్కి. అలాగే మీరు చూసారు కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేసాం, లంచ్కి ఏం తిన్నాం, డిన్నర్కి ఏం తింటున్నాం అనేది. ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాం. ఇది తీసుకున్నాం కదా ఫుడ్, ఇప్పుడు వెయిట్ అనేది మనం పెరిగామా తగ్గామా అన్నది చూద్దాం ఫ్రెండ్స్.
చూసాం కదా, ఇప్పుడు మనం వెయిట్ అయితే చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ మాట. సో మా వారు 137కి వచ్చారని చెప్పి హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు, ఫేస్ లో స్మైల్ వచ్చారు. నిన్న 138.75 ఉన్నారు కదా.
ఇప్పుడు 25 ఉన్నారండి, 138.25. ఇప్పుడు చూసారా 137.30 ఉన్నారు. అంటే నిన్నటికి ఈ రోజుకి 950 గ్రామ్స్ అనేది వెయిట్ రెడ్యూస్ అయ్యారన్నమాట. బాగానే తగ్గారు. మొన్న కొంచెం పెరిగారు కదా, సో అదంతా కూడా కవర్ అయిపోయి ఇప్పుడు బాగా తగ్గిపోయారు అన్నమాట. ఒకేసారి 950 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది లాస్ అయ్యారన్నమాట. సో మనం ఏం ఫీల్ అవ్వక్కర్లేదండి, పెరిగినా కూడా ఒక్కొక్కసారి తగ్గిపోతాం, వన్ డే పెరుగుతాం, వన్ డే తగ్గుతాం, అలా అయితే కాన్స్టెంట్గా ఉంటుంది. సో మా వారు అయితే తగ్గారు, కొంచెం హెల్త్ కూడా బాగాలేదులే, కోల్డ్ చేసిందంట. చూడండి అస్తమాలు ఇంకా ముక్కు. సో ఇదండి మా వారి వెయిట్. ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. నేను నిన్న 88.10 ఉన్నాను. ఈరోజు తగ్గానా పెరిగానా చూద్దాం. నేను ఫుడ్ కూడా చూసాం కదా, ఏం తిన్నాం ఏంటి అనేది ఇప్పుడు నా చూసేద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నిన్న 88.1 ఉన్నట్టుంది. సో ఈరోజు ఎంత ఉందనేది చూద్దాం. ఎక్కువ భాగ్య భాగ్య వచ్చేసి 88.05 ఉందండి. 50 గ్రామ్స్ తగ్గింది నిన్న ఈ రోజుకి. సో బాగానే తగ్గింది 50 గ్రామ్స్. నేను ఎక్కువ తగ్గినా అని బాధపడుతుంది, ఆమె తక్కువ తగ్గినా అని బాధపడుతుంది. సో ఆమె కుళ్ళుకుంటుంది కొంచెం. 2 రోజుల నుంచి ఆమె ఎక్కువ తగ్గింది, నేను తగ్గలేదు. ఈరోజు తగ్గిన నేను. అంతే అండి, ఒక్కొక్కసారి ఆమె తగ్గుతుంది, ఒక్కొక్కసారి నేను తగ్గుతా. ఓవరాల్గా అయితే తగ్గుతాం డైట్లో. అదండి. ఓకే అండి, please like, share and subscribe. Thanks for watching. Bye bye.